మనందరిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనపైకి ఎప్పుడు, మనలోకి ఎప్పుడు వస్తాడంటే మనము బాప్తిస్మము తీసుకున్నప్పుడు లేదా జ్ఞానస్నానము తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి. ఉదాహరణకి పౌలు గారు ఎఫెసీకి వెళ్ళినప్పుడు అక్కడ యేసుక్రీస్తు నామమున జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు వారిపైకి పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చాడు. కాబట్టి మనలో చాలామంది బాప్తిస్మము సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి దిగొచ్చాడన్న సంగతి చాలా మందికి తెలియదు. కానీ అందరం తీసుకున్నాం. ఏంటిది? అందరం తీసుకున్నాం జ్ఞానస్నానం. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడైతే జ్ఞానస్నానము తీసుకున్నావో అప్పుడు నువ్వు నీలోనికి పరిశుద్ధాత్మ దేవుడు అడుగు పెడుతున్నాడు. అందుకే దేవుడు అంటున్నాడు, బిడ్డలారా.